అనంతపురం జిల్లాలో రోడ్డు ప్రమాదంలో అపస్మారక స్థితిలో పడిపోయిన వ్యక్తికి ఓ ఆటో డ్రైవర్ సమయస్ఫూర్తితో సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడారు. ఉరవకొండ బస్టాప్ సమీపంలో రెండు బైకులు ఢీకొన్న ఘటనలో ఓ వ్యక్తికి గాయాలయ్యాయి. మరో వ్యక్తి రోడ్డుపై పడిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. అటుగా వస్తున్న ఆటో డ్రైవర్ చంద్రశేఖర్ వెంటనే స్పందించి అతడికి సీపీఆర్ చేసి ఊపిరి నిలిపాడు. అనంతరం తన ఆటోలోనే ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాడు. పరీక్షలు నిర్వహించిన వైద్యులు అతడికి ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. సమయానికి సీపీఆర్ చేయడం వల్లనే ఆ యువకుడు బతికాడని ఆటో డ్రైవర్ చంద్రశేఖర్ని అందరూ ప్రశంసించారు.
పెట్రోల్ బంక్ దగ్గర రెండు బైకులు గుద్దుకున్నాయి. నేను ఈ పక్కన భాగ్యనగర్ సూపర్ మార్కెట్ నుంచి ఆటో తీసుకుని వస్తున్నాను. వాళ్ళు రెండు గుద్దుకున్న వెంటనే ఆటో పక్కన పెట్టేసి లోపల పోయి ఆ పిల్లోడంతా నీళ్ళుకొని పోయినాడు, అసలు చలనంలో లేడు. సీపీఆర్ చేసి నాకు తెలిసినంత వరకు నేను సీపీఆర్ చేసి ఒక నాలుగైదు స్ట్రోకులకి వానికి వచ్చిన తర్వాత గుడి పిలిచినాడు. దాని తర్వాత నా ఆటోలో పిలుచుకొని వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను. అంతకంటే నాకేం తెలియదు. ఇప్పుడు బాగున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు.